రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మన వైశ్యులు కూడా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మొత్తం ఎమ్మెల్యేల్లో ఒకే ఒక ఎమ్మెల్యే టీజీ వెంకటేష్ రోశయ్య గారికి తోడుగా నిలబడినాడు. ఆ రోజు ఆ రోజు అన్ని హంగులున్నా ముఖ్యమంత్రిగా కొనసాగేదానికి అన్ని హంగులున్నా, సీనియారిటీ ఉన్నా, పెద్దలతో ఢిల్లీ పెద్దలతో సంఘీభావం ఉన్నా కానీ మద్దతు పలికేదానికి ఎవరూ ముందుకు రాలేదు. అటువంటి పెద్ద ఆయన, అన్ని హంగులు ఉండే ఆయన, అంత ఘోరం ఉండే ఆయన ఉడతా భక్తిగా ముందుకు వచ్చాడు టీజీ వెంకటేష్. ఆయన ముఖ్యమంత్రి మీరు కావాలని నేను గట్టిగా కూర్చోవటం నాకెందుకయ్యా అన్నాడు. లేదు, మీరు ముఖ్యమంత్రి కావాలి. ఆయనకున్న బలాన్ని ఆయనకు తెలియదు, ఆ బలాన్ని నేను ప్రజల్లోకి చూపించే దిశలో ముఖ్యమంత్రి అయ్యేదానికి ముందుకు తీసుకువెళ్ళాను. ఎందుకు చెప్తున్నా అంటే ఇది మన వాళ్ళు ఎవరైనా పెద్దరికం వస్తుందంటే నాలాగా మీరు కూడా కృషి చేసి ముందుకు పోయే దాంట్లో ఉండాలి. అంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా, టూ హండ్రెడ్ పైకి ఎమ్మెల్యేలు ఉన్నా, మన వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఒక్కరు ముందుకు రాలేదు. ఆ రోజు ఆయన నాకు బాగా గుర్తుంది, క్యాబినెట్ మీటింగ్ పెట్టాలి, ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని క్యాబినెట్, చాలామంది మంత్రులు మేము రామన్నారు. నేను బయటకు వచ్చాను, మీరు రాకపోతే మీ మంత్రి క్లోజ్ అన్నాను. అందరూ వచ్చారు, కూర్చున్నారు. అదే తిరుగులేని నాయకుడిగా ముఖ్యమంత్రిగా కొనసాగారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రోశయ్య గారు, మా ప్రత్యేకత ఏం లేదు, ఆయనకున్న బలము ఆయనకు తెలియదు కాబట్టి ఆ బలాన్ని మేము ముందుకు ప్రజల్లో తీసుకుపోయాము. ముందుకు తీసుకుపోయే దాంట్లో ప్రయత్నంలో ఏ మాత్రం వెనకాడకుండా ముందుకు వెళ్ళటం జరిగిందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇటువంటివి మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మన వాళ్ళు ఎవరైనా ముందుకు పోతున్నారంటే మన భుజ స్కంధాల మీద పెట్టుకొని మనం ముందుకు వెళ్తే అప్పుడు ఆర్యవైశ్యుల ఘనత, ఆర్యవైశ్యుల శక్తి ప్రజల్లో తెలుస్తుందని మీకు తెలియజేస్తున్నారు. మన ఒంగోలు ఎమ్మెల్యే గారు చాలా చక్కగా చెప్పారు మన ఆర్యవైశ్యుల గురించి. మిత్రులారా, ఆర్యవైశ్యులకు నేను చేసింది ఒకే ఒక గొప్పతనం ఏమంటే మీ గౌరవాన్ని పెంచే దాంట్లో. నేను కర్నూలుకు వచ్చినప్పుడు కొత్తలో పెద్ద పరిశ్రమ పెట్టేదానికి ఫ్యామిలీ నుంచి వచ్చినప్పుడు మా నాయన వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నారు. పొలిటికల్గా మా ప్రాంతంలో ఆదోనిలో మేము బలాఢ్యులం, మమ్మల్ని అందరూ గౌరవించేవాళ్ళు. కర్నూలుకు వచ్చేప్పటికి నేను ఆర్యవైశ్యుల పరిస్థితి ఎలా ఉందంటే ఫ్రాక్షన్ లీడర్లంతా మనతో అప్పులు తీసుకొని, మన వాళ్ళతో అప్పులు తీసుకొని మనల్ని బయటికి నిలబెట్టే ప్రసక్తి వచ్చింది. మన వాళ్ళు చేతులు కట్టుకొని నిలబడే ప్రసక్తి వచ్చింది అక్కడ. అటువంటి సహచారం మనకు కలిగింది అక్కడ. అందుకే అక్కడ చెప్పాను, ఎవరైనా మన వాడిని కోమిటోడా, శెట్టిగాడ అని అక్కడ పిలిస్తే కపాలానికి వేసుకొట్టండి, మళ్ళీ జాగ్రత్త ఉంటారని ఆ రోజు ఆ రోజు చెప్పాను. ఒట్టు ఒక్క ఒక్క నాయకుడైనా, ఒక ఫ్రాక్షన్ నాయకుడైనా అతిగా మాట్లాడింది లేదు, మన వాళ్ళని గౌరవిస్తూ వచ్చారని మీకు తెలియజేస్తున్నాను. అదే అలాగే రాష్ట్రంలో చాలా దగ్గర కొంతమంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, ఫ్రాక్షన్ నాయకులు మన వాళ్ళ భూములు లాక్కోవటం, మన వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, మన వ్యాపారాలు తీసుకోపోవటం, జ్యువెలరీ షాప్ ఉందంటే బంగారం అంతా రాత్రి రాత్రి ఎత్తుకోపోతారు. ఇలాంటివి ఎన్నో ఘటనలు జరుగుతుంటే అటువంటివి జరగకుండా వాళ్ళకు ఒక టీజీ వెంకటేష్ అనేవాడు గుర్తొస్తాడని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా. అలా కాపాడుతూ వచ్చాను మన కమ్యూనిటీని. మరి బయట వాళ్ళతో కాపాడుతూ వచ్చాను. దురదృష్టవశాత్తు మన దాంట్లోనే గుంటనక్కలు చేరారు, మనకు అమ్మవారి ఆస్తులను కొట్టేసే దాంట్లో చేరారు. దాంట్లో ఒకడు ప్రాముఖ్యత గుబ్బా చంద్రశేఖర్ అనేవాడు ఒక పెద్ద మనిషి వచ్చాడు. మహాసభ ఎప్పుడూ ఎలక్షన్ జరిగేది చిచ్చు పెట్టాడు. మహాసభ ఎలక్షన్లు నాలుగు సంవత్సరాలు ఎలక్షన్ లేకుండా చేశాడు. మరి వాళ్ళ ప్రభుత్వం వాడు అనుకున్న ప్రభుత్వం వాడు ఉన్నప్పుడే ఎలక్షన్లు పెట్టి సత్యనారాయణని సభలోకి తీసుకొని రావటం జరిగింది. ఇది ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాలు ఎవరు ప్రభుత్వం వాళ్ళకు మద్దతు ఉంది అనుకున్నారో ఆ ప్రభుత్వానికి తెలియవు తెలిసేటట్లా ఎలక్షన్లు పెట్టాను, సత్యనారాయణ తీసుకొని వచ్చాను. మహాసభకు నేను ఏదో ఒక పెద్ద మనిషిగా ఉంటేనే ఇటువంటి కార్య పనికిరాని పనులు చేస్తుంటే నేను తెర మీదకి మళ్ళీ రావటం జరిగిందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అలాగే ఆ పెద్ద మనిషి కాశీ అన్నపూర్ణలో రెండు వందల కోట్ల ఆస్తిని కొట్టేయాలని చూశాడు. అదే పెద్ద మనిషి మళ్ళీ సీతమ్మ ఆస్తుల్ని ఆ తిరుపతిలో కొట్టేయాలని చూస్తున్నాడు. ఒక్కొక్క ఎకరా ముప్పై కోట్ల రూపాయలు, ఆరు వందల కోట్ల ఆస్తిని భూ కబ్జాల నుంచి వెకేట్ వెకేట్ చేపించి తీసుకొని వస్తే ఆ ఇరవై ఐదు ఎకరాలని మళ్ళీ కాజేయాలని ఒక లీజ్ అగ్రిమెంట్లు వాళ్ళ పిల్లలతోనే ఇచ్చేవాడు వాడే, లీజ్ తీసుకునేవాడు వాడే, ఇట్లా రిజిస్ట్రేషన్ చేసుకొని దుర్మార్గంగా తిరుపతిలో పోతే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళ మీద రోడ్డు తీసుకొని వచ్చి ఇలాంటి గుబ్బా చంద్రశేఖర్ ఆటలు కట్టకుండా చేసే దశలో ముందుకు పోతున్నానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే బయట వాళ్ళతో మనకు దురాక్రమణలు తగ్గిపోయింది. మనకు ఇలాంటి మంచి ఎమ్మెల్యేలు శ్రీనివాస్ రెడ్డి గారు, మన నాయకుడు సీతారావు గారు, ఇలాంటి వాళ్ళంతా మనకు ఉన్నందుకు మనకు ఇబ్బందులు లేకుండా ముందుకు పోతూ ఉంది. కానీ దుర్మార్గుల నుంచి కూడా ఇబ్బందులు లేకుండా చేసుకున్నాం. ఇప్పుడు ఉన్నది మన కమ్యూనిటీలో ఉండే వెధవల్ని కంట్రోల్ చేసుకునే సమయం ఆసన్నమైంది. వీళ్ళకు మనం బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత అయింది. అమ్మవారి భూములు ఎవడైనా ముట్టినాడంటే వాని చొక్కా బట్టి లాగి బయటికి రోడ్డు మీద తీసుకొని రావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అమ్మవారికి మన వైశ్యులకు సహాయ సహకారం ఉండాలని డొనేషన్లు ఇచ్చి వాళ్ళ పెద్దల పేర్లతో డబ్బులు పెట్టి పెట్టిండే ఆస్తుల్ని దక్కి తీసుకొని పోవాలని కొంతమంది వెధవలు ముందుకు వస్తే ఆ వెధవలకు బుద్ధి చెప్పి ఆ పని ఆసన్నమైందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మాకు ఇంకా ఒకటి తెనాలిలో మన వాళ్ళది ప్రోగ్రాం ఉంది. అయినాక ఏళ్ళ ఏలూరు వెళ్ళాలి, ఏలూరు అయినాక ఏలూరు అయినాక విజయవాడకు రావాలి, మరి రాత్రి పదకొండు గంటలకు నా ప్రాంతానికి వెళ్ళాలి. చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మీరందరూ సావధానంగా విన్నందుకు మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ టైంలో మామూలుగా మిగతా ప్రాంతాలు అయితే లంచ్కు పరిగెత్తి వెళ్ళిపోతారు, ఖాళీ అయిపోతాయి. కానీ మీరు సామరస్యంగా విని మరి మా ఈరోజు కార్యవర్గాన్ని ఆశీర్వదించినందుకు అవుట్ గోయింగ్ వాళ్ళకు, ఇన్కమింగ్ వాళ్ళందరినీ మీరు చక్కగా ఆస్వాదించారు. మరొకతూరి ఇన్కమింగ్ అధ్యక్షులు వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే సిద్ధారావు గారి ఫ్యామిలీ మెంబర్స్ దారిలో వస్తూ మాకు మనకు తేనెటి విందిచ్చారు, వారికి కూడా మీ అందరికీ మరొకతూరు తెలియజేస్తున్నాను. నా కొడుకు ఇప్పుడు ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నాడు. మన దాంట్లో కూడా చిన్న వ్యాపారస్తులు చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలని ఉంటారు. ఏమైనా మీకు నెసెసిటీ ఉండి ఏదైనా మీకు లాభకారి కావాలంటే మీరు ఎప్పుడైనా రావచ్చు. భరత్ ద్వారానే ఆర్యవైశ్యుల హక్కుల సాధన సమితి పెట్టించి మీ అందరికీ తెలుసు, అప్పుడు చంద్రబాబు గారితో అపీల్ చేసి చంద్రబాబు గారి బ్లెస్సింగ్తో మనకు ఒక ఫండ్ని ఏర్పాటు చేశాము. మనకు <coughs> దురదృష్టవశాత్తు వేరే ప్రభుత్వం రావటము, అది ఎగరగొట్టడం జరిగింది. ఇలాంటివి తెలంగాణలో చేపించాము, కర్ణాటకలో వచ్చింది, మళ్ళీ అన్నీ ఉస్ అయిపోయినాయి. మళ్ళీ అది అది తీసుకొని వచ్చే బాధ్యత తీసుకురావాలి. ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆ ఇచ్చిన బెనిఫిట్స్ చంద్రబాబు గారు అప్పుడు ఇచ్చిండేవి మాయమైపోయినాయి. మరి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దయచేసి అది మరీ తీసుకొని వచ్చే దాంట్లో మీ వంతు కూడా పాల్గొనాలని సభాముఖంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. Good day.